స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం. సువర్ణభూమి శబరిమల మహాపాదయాత్ర ఈరోజు ఇరవై ఒకటవ రోజు. కర్ణాటకలోని బెంగళూరు సిటీ నుంచి అయితే ఈరోజు తమిళనాడు బార్డర్లోకి ఎంట్రీ అయ్యాం. ఇక్కడ తమిళనాడులో బార్డర్ పూజ చేస్తున్నారు గురుస్వామి. ఈరోజు ఉదయం గుంజూరు నుంచి బయలుదేరి కర్ణాటక బార్డర్లో అయ్యప్ప స్వామి మహాపడిపూజ నిర్వహించుకొని ఈరోజు హొసూరు అయితే వెళ్తున్నాము నైట్ హాల్ట్. అయ్యప్ప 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 అయ్యప్ప.
స్వామి స్వామి శరణం, స్వామి శరణం. సువర్ణ భూమి మహాపాదయాత్రలో భాగంగా ఈరోజు ఇరవై ఒకటవ రోజు గుంజూరు నుండి బయలుదేరిన ఈ మహాపాదయాత్ర శివగాంపల్లి వరకు చేరుకొని ఇక్కడ మహాపడి పూజ, స్వామివారి అభిషేకాలు, భజన కార్యక్రమం ఘనంగా పూర్తి చేసుకొని ఈరోజు ఇరవై ఒకటవ రోజు కంప్లీట్ చేసుకోబోతున్నాం. గట్టిగా నడుస్తున్నారు, అందరూ హ్యాపీగా నడుస్తున్నారు. అందరూ ఇక్కడ స్వాములందరూ ఉల్లాసంగా ఉత్సాహంగా స్వామివారి స్మరణ చేసుకుంటూ మున్ముందుకు సాగుతున్నారు. ఆ ఈరోజు ఇరవై ఒకటో రోజు మేము కర్ణాటక బార్డర్ వదిలేసి తమిళనాడు బార్డర్లోకి ఎంటర్ అయ్యాం. ఈ రోజు నుంచి మళ్ళీ మేము ఒక పది పన్నెండు రోజులు తమిళనాడులో నడవాల్సి ఉంటుంది. దాని తర్వాత కేరళ. స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం, స్వామి స్వామి భగవాని భగవాని దేవనే శక్తుడే స్వామి స్వామి.